నమస్తే ఏమయ్యా ప్రిన్సిపల్ గారు ఎంత ఉంది దందా సర్ అదే సార్ కాలేజ్ ఎట్లా నడుస్తున్నానో అడుగుతున్నా బాగుంది సార్ సర్ ఈ పిల్ల పేరు వైశాలి మొన్న చెప్పారు కదా నా కూతుర్లకి అన్నట్టు హలో వైశాలి హలో సర్ ఏయ్ నువ్వు వెబ్ బార్కి నమస్తే చెప్పదు ఆరే పంతులందరూ ఇడేనే ఉన్నారు మంచుకొన్నారవయ నైసమ్మ సంక్రామమ్మ హౌ ఆర్ అమ్మా అమ్మేంద్ర అమ్మ పచ్చగాలు లెక్క కనిపిస్తున్నా అమ్మ కోదరా అన్న శంకరన్న మీ డాటర్ అమ్మా అండి అదేం డౌట్ చూడు అచ్చిగుద్దినట్టు అన్ని శంకర్ అన్న పోలికలే ఆడ శంకర్ అన్న అరే దూలా నోరు కంట్రోల్ పెట్టుకో ఈ కాలేజ్ లో అత్తనా నేను డిసైడ్ చేసుకోండి అంకుల్ నువ్వే ఈ కాలేజా నీదా ఎరండి చెప్తా నేను ఏ పంతులు నీ కేల్ కథం కింది చెప్తా ఏ హిందీ నేను కాలేజ్ నుంచి పీకేసి ఇంకో ఇంకా ప్రిన్సిపాల్ కాగితం పెట్టరా సంతకం పెడతా ఏ కారణం లేకుండా అలా చేయడం కుదరదు కారణం కావాలి ఏ ప్రిన్సిపాల్ ఉంటావా నువ్వు అంత పడిపోతావా డిసైడ్ చేసుకో సార్ ఆమె మీ తాలికను తెలియక ఇప్పటిదాకా నువ్వు చెప్పింది తిన్నా ఇంకేనా చూ సార్లు చెప్పానురా రా తొందర వద్దు సీనియర్ ని నన్ను చూసి నేర్చుకో అబ్జర్వ్ చేయని నువ్వు నా మాట ఇంటేగా ఆల్ ది బెస్ట్ రా చూస్తూ ఉండు వారం రోజులు ఆ పడేస్తా నేల తిరిగేసరిగా ఆ కిట్టు బాగా పట్టుకుంటా ఎలాగ డిలే వెళ్తున్నావు కదా పెద్ద నా ప్రమోషన్ పేపర్ రెడీ చేసుకోమని చెప్పు వెళ్ళొస్తాను మళ్ళీ రావుగా ఓ సారీ వెళ్తాను హ్యాపీ హాయ్ హ్యాపీ జర్నీ రా థాంక్స్ రా హే హెల్ప్ చేయను ఈ సిటీకి నాకు రుణం తీరిపోయింది రా ఐ మిస్ యూ బై ఈడు గురించి నువ్వేం బాధపడకరా ఏ ఆల్పిచ్చే ఇక్కడ నుంచి మన ఇద్దరమే నువ్వు కంగారు పడుకు నీ డబ్బులు చేస్తాగా ఇప్పుడే అవసరం లేదు కానీ ఆఫ్టర్ సిక్స్ వచ్చే వైశాలి అందరికి గుడ్ బై చెప్దాం వచ్చాను ఐదు నిమిషాలు వెళ్ళిపోతాను వాడేవో నువ్వు ఉన్న చోట ఫైవ్ సెకండ్స్ కూడా నేను ఉండను ఎనీవేస్ ఇక నాకు ఇవాళ క్లాస్ వినే మూడ్ లేదు వైశాలి వైశాలి చూసారా ఫ్రెండ్స్ కారు ఫానని కాలేజీ బాధగా లేదు మీ అందరికి దూరం తరుక్కుపోతుంది మీరు నా మీద జోకులేసారు అయినా నేను మీకు మార్కులు వేసాను మీరు ఎట్కారం చూపించారు నేను మాత్రం అమ్మకారమే చూపించాను మీరంతా లైఫ్ లో గొప్పవాళ్ళు అవ్వాలని టాప్ పోజి వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రేపు పొద్దున గిరి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాక మన ప్రవీణ్ ఆఫీసర్ అయ్యాక ఎక్కడో నేను రోడ్డు మీద కనిపిస్తే మాస్టారు మీరు కేసే హే అని మీరు హిందీలో అడగటం మాత్రం మర్చిపోకండి మాస్టారు మీరు కేసే హే ఎలా మర్చిపోతాం సార్ మీరు లేకపోతే మా క్లాస్ లో ఎంటర్టైన్మెంట్ ఏముంటారు సార్ మిమ్మల్ని మిస్ అయిపోతున్నాం సార్ నో మీరు అలా ఫిక్స్ అవ్వండి మీరు ఎప్పుడు ఇలాగే ఉండండి నా గురించి ఆలోచిస్తూ మళ్ళీ నేను ఈ కాలేజీ తీసుకురావాలని స్ట్రైక్ లు గొడవలు మాత్రం చేయకండి స్ట్రైక్ చేసి తీర్థం సార్ ఆ వేసా వద్దు అంటాను గిరి అంటే ఇప్పుడు నా కోసం శంకరెట్టికి వెళ్ళి గొడవ అవును ఎగ్జాక్ట్లీ మీరు కూడా వినండి వినండి వింటారు ఎవరు చెప్పినా వినరు సూపర్ మీకు ఇక్కడ ఇది ఎలా ఈ అలా పద్నాలుగుల చేతులు ఉన్నది చూడు మాట వింటారు నా మాట వినండి ప్లీజ్ నేను చెప్పింది అదే సార్ గొడవలు వద్దని అసలు ఈ కారణం నువ్వు కాదు పెంట నా గురించి సార్ కానీ నేను చేసింది కాదు అసలు ఊరు వదిలి అనుకున్నాను ఇదిగో బ్యాగ్ కూడా తెచ్చుకున్నాను ఎట్లా అయితే వీళ్ళందరికీ నచ్చ చెప్పి ఇస్తాయి కాపించు ఆవేశాన్ని ఆపగలం అభిమానాన్ని ఆపలేము సార్ ముందు క్లాసులు అయితే పోండి తర్వాత పదండి పదండి అందరూ క్లాసులు పదండి నన్ను మళ్ళీ గాలిలో తీసుకోపోతే కదలం ఇక్కడే కూర్చుంటాను మాత్రం అనకండి ఈ బ్యాటరీ డల్ అయింది ఆడ కాలేజీలో లో లొల్ అయింది ఆ హిందీ పంతుని మళ్ళీ కాలేజీలో తీసుకోమని ఈ స్టూడెంట్లందరూ రచ్చ రచ్చ చేస్తాండ్రు ఈ మేటర్ సీరియస్ అయినకు నేను సీప్ అయిపోతా మీ ఆయనకి హిట్టు బై కూడా ఈ సో యూజ్ చేయమన్నాడు చెప్పు నువ్వు ఏం చేయమంటా చేస్తా ఏం చేయమంటావు చెప్పు ఓకే రోడ్ మీద అందరి ముందు నన్ను ఇన్సైడ్ చేశాడు కాబట్టి ఇప్పుడు అందరి ముందు నాకు సారీ చెప్పమనండి గదు కదా ఇదైతే పక్కా ఇంకో అంత నువ్వు మా పిల్లకి సారీ చెప్పాలి గప్పుడే కాంప్రమై తప్పు చేసింది అమ్మాయి అయితే మాస్టర్ గారు ఎందుకు సారీ చెప్పాలి నేనని ఒప్పుకో

ఎంత డ్రామా చేసావరా రే ఇదంతా జరుగుతుంది నీకు ముందే తెలుసు కదా మరి బ్యాగేజ్ ఉన్న ముందు యాక్టింగ్ చేసేవంటరా ఫీల్ కోసంరా డ్రామా పండాలంటే రిహార్సల్స్ ఉండాలిగా నువ్వు నమ్మేసరికి నాకు కాన్ఫిడెన్స్ వెరిపోయి అలా కంటిన్యూ అయిపోయాను ఇక వైశాలికి మొదలు అవుద్రా మోతా కవి కవి మరే దిల్ మే ఖయాల్ ఆతా హై ఎరా ఇంటనరా కవి కవి కమిన్ వైశాలి పోతానంట్రా పాట పూర్తిగా వింటరా కట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోతాను ఆగండి రా ఆగండి రా ఎక్కడికి ఏంటి వీళ్ళంతా నేను ఎందుకు ఎవరి చేస్తున్నారు కూర్చోండి కూర్చోండి ఎగ్జామ్ ఏది కానీ ఎగ్జామ్ కూడా రావరా కూర్చోండి కూర్చో వైశాలి మధుబాల ఇస్ క్లాస్ ఫస్ట్ వైశాలి వైశాలి బా హిందీలో కూడా ఫుల్ మార్క్స్ వేస్తారా మనకి ఎప్పుడు రాలేదని చెప్పి ఏరంటే అలాగా ఏతారేమో నువ్వు రాయినా వారిని వైశాలి